వారం ముందు మొదలుపెట్టిన మనము వాజీకరణ చూర్ణము నేటికి కూడా ఇంకా తయారు కాబడలేదు. ఇలా కష్టతరమైన ఆయుర్వేద ఔషధాలు ఆయుర్వేదంలో తయారు చేయబడుతుంటాయి కాబట్టి బహుశా చాలామంది దీని మీద ఇలా తయారు చేసే ఔషధాల మీద ఓపిక తగ్గిపోయి ఓపిక లేక వాళ్ళు వదిలేసి ఉంటారని నాకు వస్తున్న అనుభవంలో తెలిసిపోతూ ఉంది. చూడండి, ఇది ఎంతో ఆరోగ్యానికి విపరీతమైన మేలు చేసేటప్పటికీ, అంటే దంపతుల మధ్య అమితమైన సుఖాన్ని ఇచ్చేటప్పటికీ కూడా ఈ ఔషధాలు తయారు చేసే విధానంలో ఎంతో కష్టం ఉంటుంది. ఇది మామూలుగా మళ్ళీ చూడండి ఇంత మెత్తగా ఉంది కదా, ఇది మామూలుగా మళ్ళీ చూర్ణం కింద మారాలి, అంటే చాలా స్మూత్గా అయిపోవాలి. అంటే ఇట్లా పేస్ట్ పేస్ట్గా కాకుండా మళ్ళీ ఫ్రీగా ఇట్లా పోస్తే ఇట్లా జారేలాగా ఉండాలన్నమాట. ఇలా కష్టమైన ఔషధాలు తయారు చేయవలసి ఉంటుంది ఆయుర్వేదంలో. చూడండి, 10 రోజులు కావస్తుంది. ఇది కేవలం మనం 10 మందికి కూడా అందించలేని ఔషధం ఇది వాజీకరణ చూర్ణం. ఇలా కష్టమైన ఆయుర్వేద ఔషధాలు.